Hi everyone, welcome to Varshi Vlogs. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా మమ్మీ అయితే 4 o'clockకి లేపేశారండి, బాత్ చేయాలి అని చెప్పి. ఇంకా సిసామి ఆయిల్ ఫేస్కి అప్లై చేశారు, ఇంకా హెయిర్కి అప్లై చేసేసి 5 o'clock లోపే బాత్ చేసేసాము. ఇంకా తర్వాత ముగ్గు పెట్టేసాం, బయట అంతా కడిగేసి నీట్గా. ఇంకా ఈ వీడియోలో మా ఇంటి దీపావళి ఫెస్టివల్ ఎలా జరుపుకున్నాము ఏంటి అని మీ అందరికీ చూపిస్తాను.
పోయిన సంవత్సరం కూడా తీసుకుంది అని చెప్తే ఇంకా చివర ఒక కొట్టు ఉంది మార్కెట్లోని, అంటే వరుసగా ఉన్నాయి ఒక 6-7 కొట్లు.
బాగున్నాయి ముద్దలుగా. హుహు. హుహు.
ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా 80 రూపాయలకి తీసుకున్నా.
హ్మ్.
ఇది ఒక కేజీ, ఇది ఒక అర కేజీ. ఇంకా
ఇది కూడా ఇవి కూడా తీసుకో, ఒక కేజీ తీసుకోవాల్సింది కదా! యెల్లో ఎక్కువ డిజైన్ బట్టి.
అంటే ఇవి అంటే డిజైన్ కనిపించట్లే ఎల్లో.
అవునా?
ఇది అయితేనే బాగా కనిపిస్తుంది. ఇది ఏంటంటే నైట్ అయ్యేసరికి తేలిపోతుంది.
ఇవే రేట్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయా?
రేట్స్ బాగున్నాయి వర్షాలు పడేసరికి.
ఓ తెల్లో,
ఇవేమో ఈ హైబ్రిడ్ గులాబీ పూలు,
మా అమ్మమ్మ చూడండి ఆశ్చర్యపోతుంది.
అసలు అంత రేటు పెట్టి అవన్నీ ఎందుకు?
ఇవేమో ఈ చామంతి పూలు,
పండగ కదా!
ఏ పండగైనా అంత ఖర్చు పెట్టి.
పిల్లలు డెకరేషన్‌కి
ఓ తల్లో,
మా అమ్మమ్మ చూడండి పాపం,
ఇవేమో ఈ పూలు.
అవి కనపడటం లేదు కదరా సరిగా పూలు.
అంటే కొంచెం ఒక చోట ఒక
హ్మ్.
అంటే డెకరేషన్ కోసం మిడిల్లో ముగ్గు
రౌండ్లో వేద్దామని చెప్పేసి.
హ్మ్.
వేసేటప్పుడు.
ఇవేమో చామంతి
ఇంకా లాస్ట్ టైం అసలు చాలా తీసుకొచ్చింది. ఇదంతా ఇల్లంతా పరిచిపెట్టింది మొత్తం పూలతోటి, దీపాలతోటి.
ఓ తల్లో, ఈ పూలు ఎన్ని రూపాయలు
శృతి,
తన
నువ్వు?
అవి యెల్లో లేవా చామంతి?
ఉన్నాయి ఇదిగో చామంతి,
హ్మ్. గులాబీలు?
చెన్నైలో అయితే ఈ చామంతి ఇంకా చాలా పెద్ద పెద్దవి వస్తాయి.
ఇవి గులాబీలు వచ్చాయి. అంటే నీకు ఇంకా
అదేలే ఉన్నాయి.
మా అమ్మమ్మ ఎక్స్ప్రెషన్ చూడండి,
నార్మల్గా ఇంట్లోకి పూజ చేసుకోవడానికి అను డెకరేషన్.
హ్మ్.
బంతి పూలే పనికొస్తాయి, బంతి పూలే పనికొస్తాయి.
ఆశ్చర్యం, షాక్ అయిపోతున్నారు.
ఇవి పూజలకి పనికొస్తాయి. ఇప్పుడు మిగిలిన ఏమన్నా ఉంటే తీసి పెట్టుకుంటే సరిపోతుంది.
నీకు రోజు కాసిన పెట్టుకోవడానికి
ఇంకా
హ్మ్.
ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంతా ఇది తెచ్చి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టా పిల్ల నువ్వు?
ఇవేమో అమ్మమ్మ చేను కొత్త తీసుకెళ్ళి ఇంటి దగ్గర పువ్వుల మార్కెట్ లాగా. అయ్యో ఇయోమో
మా అమ్మమ్మకి అలా చెప్.
ఆ!
ఏది, ఇయోమో హైబ్రిడ్ ఇవి, ఇవేమో నాటు ఇవి, వైట్ ఇవి బాగా
అవును. వైటు. హుహు. ఇంచుమించు ఒకే
పెద్ద పెద్దలే,
కనిపిస్తున్నాయి.
కలర్‌గా ఉన్నాయి గదా!
పెద్ద పెద్దలే.
ఇవి పెద్ద పెద్ద ఇవి, అవి చిట్టి అంటే
ఒక్క పువ్వు
హ్మ్.
రుచి ఉండవు ఇంకా.
పెట్టుకున్న సరదా సరిపోద్ది.
దేవుడికవి.
ఇవేమో లిల్లీస్ పూలు ఇవి.
లిలీస్ తెచ్చావా? హుహు. ఎక్కువగా గులాబీ అను యెల్లో చామంతి తేవాల్సింది. వైట్ ఎక్కువ తీసుకొచ్చా. ఇవాళ
బాగానే ఉండేలే.
వైట్ అంటే
ధనత్రయోదశి అమ్మవారికి, రేపు లక్ష్మీదేవికి కూడా లిలీస్ బావుంటాయి.
అమ్మవారిని తీసుకొచ్చా, చూపిస్తాను.
అమ్మవారిని తీసుకొచ్చావా? హ్మ్. వీటినెట్టమ్మా?
ఇవన్నీ మా అక్క షాపింగ్ చేసి తీసుకొచ్చింది. రేపు దీపావళి ఫెస్టివల్ అని చెప్పి మా డాడీ అను తను వెళ్ళి తీసుకొచ్చుకున్నారు.
డబ్బు ఎన్ని డబ్బులు అయిపోయినాయి, ఎంత ఖర్చు అయిపోయింది. అమ్మవారు ఉంటే ఇంకెందుకు అమ్మవారు చేసుకుంది?
తనకి డెకరేషన్స్ చేయడం అంటే ఇష్టం.
అంటే ఇక్కడ పూజ
ఆ!
అమ్మవారిని కూడా కొన్నారంట.
చేయడం అన్నట్టు దీపం పెట్టి దేవుడి గుడిలో.
చూపించు అమ్మవారిని.
అయ్ భలే ఉందే అమ్మవారు.
దేవుడి కాడ కూడా పెట్టుకోవచ్చు.
అమ్మరు భలే కిందకి పెట్టా.
అంటే దీపం వెలిగించి ఫ్లవర్స్ మధ్యలో బాగా డెకరేషన్ చేసి పెట్టుకోవచ్చు అని తీసుకొచ్చిన.
హ్మ్.
ముగ్గులో పెట్టి.
ముగ్గులు అంటే ఇక్కడ దేవుడి గుడిలో డెకరేషన్ చేసి పూలేసి అట్లా.
అదే దేవుడి గదిలో. అవును, దేవుడి గదిలో పెట్టి.
నాకు ఒక ఐడియా ఉందిలే, దాని ప్రకారం తెచ్చిన. ఇంకా ఇయ్యోమో ఇంకా
హ్మ్.
ఇది బాగుందే కలిసంలో
హ్మ్.
కలర్స్ ఇది ఒకటి జత
కొబ్బరికాయ దాంట్లో
అన్నీ బాగానే ఉంటాయి.
రెండు
దీపాలు.
ఇప్పుడు ఎన్ని డబ్బులు అయినాయి మా?
లేదని ఏదో చెప్పు.
ఇప్పుడు అది ఎంత ఒక్కోటి?
100 రూపాయల?
100 ఉంటదా? ఎక్కువే ఉంటది అనుకుంటా. ఎంతమ్మాయి ఇక్కడ
రెండు కలిపి 250కి వచ్చినాయి.
అబ్బో! బానే ఉన్నాయిలే 250.
250 అంట.
అంటే వాళ్ళు 400 చెప్పారు. బేరం చేసి బేరం చేసి అంటే ఎప్పుడు వాళ్ళ దగ్గర తీసుకుంటా.
ఎక్కడ పెట్టాలి అయ్యి?
ఇంకా ఇట్లా
వైట్ రూమ్లోనా?
ఇక్కడ పక్కన మంచిగా బాగున్నాయి కదా కలసాలు.
దేవుడి గుడి దగ్గర ఇక్కడ కానీ లేకపోతే ఈ దేవుడి గుడి పక్కన వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఇంకోటేమో
ముగ్గు మధ్యలో కూడా వెలిగించవచ్చు అట్లా పెట్టి.
ఇదేమో ఇట్లా
అక్షయ పాత్ర దగ్గర.
ఆ! పూల మధ్యలో
పెద్దవి ఉన్నాయి కానీ ఎందుకు మన ఇంట్లో అడ్డం కదా, కొంచెం వాటర్ పోసి పూలు వేసుకోవడానికి.
చిన్నది లేదు, చిన్నది అద్దె చిన్నది తెచ్చి మా కృష్ణుని కాడ పెట్టపోయినట్టు అది.
చిన్నది కూడా ఉంది కృష్ణుడి దగ్గర పట్టేవి ఉన్నాయి.
మా అమ్మాయి అమ్మమ్మకి కూడా ఒకటి తీసుకురావాల్సింది, ఫీల్ అవుతుంది.
చిన్నది చిన్నది ఉంటే బాగు
ఆ!
ఉంది, చిన్నది ఉంది, అదే ఉంది అంతది పట్టేది అక్కడ.
పూలు వేసి చేసకూడదు. అంతది కాకుండా ఇంకా చిన్నది
దానికంటే చిన్నది కృష్ణుడి దగ్గర ఇంతది ఇంతది ఉంటది.
ఉన్న తీసుకురాకూడదు.
ఈసారి తెస్తాను, వాళ్ళ దగ్గర ఉంటాయి
మన దగ్గర కూడా చిన్నదైతేనే నీవు అక్కడ పూలు వేసి పెట్టడానికి బాగుంటుంది. బాగుంది.
పూలు వేసి పెట్టుకోవడానికి. అట్లా పెద్దవి ఉంటాయి కానీ
అక్షయ్
పెద్ద ఎప్పుడైనా
ఇంకొన్న ఎలిఫెంట్ మీద ఇంత ఇంత అవి ఉన్నాయి
పెద్ద చిన్న
అట్లా కూర్చోబెడితే
ఆ!
బే అట్ట కాదు
బాగా రాదు.
అట్లా.
పూలు ఇట్లా పెట్టి
వీళ్ళిప్పుడే చూడండి ఎలా పెట్టాలో ఆలోచిస్తున్నారు.
మాయ్, అది కాదు కళ్యాణి, అది అమ్మవారు వేరేగా పెట్టాలి పూలు అలంకరించి.
ఒకళ్ళకొకళ్ళకి
అదేలే వేరే అంటే ఊరకు అట్లా పెట్టాలి ఇప్పుడు.
అవి నీళ్లు నీళ్లు పోసి పెట్టడానికి.
చూస్తుంది అట్లానని.
మా ఈ ఒక డిజైన్
హ్మ్.
ఇట్లా అంటే గాలికి లేకుండా ఉండడానికి
తులసి చెట్టు దగ్గరికి పెట్టుకోవడం, బయట వాకిలి మెయిన్ వాకిలి దగ్గరగా
జత.
మమ్మీకి అన్ని కార్తీక మాసం కూడా వస్తుందిగా, కార్తీక మాసానికి కూడా మొత్తం పర్చేస్ చేసినావులే.
పెట్టుకోవడం,
ఏం నాలుగేలేనియో
మా అమ్మమ్మ ఫీల్ అయిపోతా ఆశ్చర్యపోతుంది ఇలా ఇంత ఖర్చు పెట్టేసరికి అని చెప్పి.
ఈ ఒకటి ఇంకొక లక్ష్మీదేవి
వాకిలికి అటు ఇటు పెట్టుకోవడానికి బాగుంటది.
హ్మ్.
గాలికి ఆడిపోతుంది ఈ
మమ్మీ అవును. ఆ!
అంటే ఇట్లా బయటగా వాకిలి
వాకిలి.
తులసి కోట దగ్గర కూడా నీకు పనికొస్తది.
దగ్గర కానీ కొంచెము ఇట్లా బయటికి మంచిగా వస్తాయంట.
రేపు వర్షం పడినా కూడా ప్రాబ్లం ఉండదు. కార్తీక మాసంలో వర్షం పడతా ఉంటది కదా!
అవి లైట్లు దీపాలు ఉన్నాయి చూసావా, అవి పెట్టిన సాంబ్రాణి వేసి ఇట్లా పెట్టిన
ఆ! పెట్టినా బాగుంటది.
సాంబ్రాణిది కూడా పెట్టుకోవచ్చు, వీటిల్లో నుంచి వచ్చేస్తుంది
పొగ వస్తుంది.
హ్మ్.
ధూప్ది పెడితే.
దీపారాధన ఇంకేపోయింది గాలి
ఇయ్యేమో ఒక డిజైన్ తీసుకున్నా నాకు నచ్చి.
ఇవి బాగున్నాయి. అమ్మమ్మ కూడా చిన్నవి రెండు తీసుకురమ్మందిగా, తీసుకొచ్చావా అమ్మమ్మ కోసం?
ఏదో ఒక జత తీసుకో, రెండిట్లో ఏదో ఒకటి తీసుకో, నచ్చింది.
ఏదో ఒక డిజైన్ అంట నచ్చింది తీసుకో.
మధ్యలో తీసుకున్నాను.
అటు ఇటు పెట్టుకోవడానికి దేవుడి దగ్గర అటు ఇటు పెట్టాలి. తులసి చెట్టు దగ్గర ఈరోజు.
బయట అన్ని వెలిగించి మళ్ళీ కడిగి సర్ఫ్ కడిగి మళ్ళీ పెట్టి పైన అయ్యే ఉంటాయి.
ఇయేమో నువ్వు చిన్న చిన్నవి ఇట్లా తీసుకున్నావు కదా, చిన్నవి.
చిన్న సైజురా, ఎక్కువగా
నీళ్ళల్లో నానేయండి.
ఇది ఇయేమో అక్కడ కొనుక్కున్నాయి, తీసుకొచ్చా.
బెంగళూరు నుంచి షాప్ చేసి తీసుకొచ్చావా?
వాళ్ళు కూడా కొనుక్కురాపోతే జత ఎంత అయ్యే?
అవి మా అంటే మా ఈసారి నెక్స్ట్ టైం అమ్మమ్మకి కూడా తీసుకురా. ఇవి ఆన్లైన్
అప్పుడు సంగతి ముందు నాడు సంగతి ఇంత ఉండేది పోయేది. ఈ సంవత్సరం కాకనంట ముందు నాడు కొనుక్కురాను.
ఏంది?
ఉంటావులేవే, ఆడికి పోతావా?
ఏమో ఎవడు చూసా ఓపిక లేదు, ఏడు ఓపిక లేదు. ఎవడు చూసాము కాదే రాత్రి చెబుతుంది కదా అయ్యి. రాత్రి కొనుక్కున్నారు, నాకు కూడా ఎత్తరా
ఈ బెంగళూరు నుంచి తెచ్చినవి.
అది ఇప్పుడు చేసుకొచ్చినాయి కాదు.
ఆహా,
ఆహా, మా అమ్మ వాళ్ళకి ఇప్పుడు చూపిస్తున్నా ఇది తగిలిస్తే.
ఆహా
నిన్న వస్తా వస్తా బెంగళూరు నుంచి
అమ్మాయి చూయరా.
అంటే దీపావళి కదా, ఇంట్లో ఊరిక అటు ఇటు తగిలిద్దాంలే అని తెచ్చుకొచ్చా.
అదేలే.
ఈ పైన అలా తీసుకోవడానికి అవి నాకు తెలియదు బాగాలేదని చెప్పి, తెలుసుంటే తీసుకొచ్చేదాన్ని.
ఇదేనట పూలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇవి తను స్మార్ట్ మా ఇన్స్టా మార్ట్లో పెట్టింది అనమాట.
ఏమో క్యాండిల్స్ అంటే
అయ్యేంది ఇవన్నీ?
డిఫరెంట్ క్యాండిల్.
గాజు దాంట్లో వేసి ఏలాడేయడానికి
వాటర్లో వేసి వెలిగిస్తారు అవి తామర పుష్పాల్లాగా.
అవి కోసం
అదిగో దాంట్లో వెలిగింది.
అదే
పూలు వేస్తున్నా అంటుండవే, దాంట్లో వెలిగింది.
వేసి ఇలా పెట్టుకోవడానికి తీసుకొచ్చా.
ఇవి కూడా బాగున్నాయి.
ఇలా డిజైన్స్
ఇవి నీళ్ళల్లో వేయకుండా ఇప్పుడు కరెంటు వస్తున్నాయి కదా మాయ్.
కింద పెట్టి చూపించు.
మాయ్ కరెంటు వరుసగా పెడితే పెడతాం, వాళ్ళు పెడతారు మాయ్.
ఇట్లా తామర పువ్వు ఇట్లా ముగ్గులో పెట్టుకోవచ్చు మంచిగా.
భలే దీపాలు పెట్టినట్టే ఉంటాయి. ఇన్ని డబ్బులు ఖర్చు అయ్యాను కానీ ఇదిగో
ఇంకా ముగ్గులు పెట్టుకోవచ్చు.
వాటిలోకి యూజ్ అయ్యడానికి.
ఈ క్యాండిల్స్ బాగుంటాయి ఎక్కడ వెలిగించినా కానీ.
ఇవేమో లైట్లు జస్ట్ అంటే
మొన్న మనం ఇక్కడ కూడా చూసి స్మార్ట్లో మమ్మీ, కానీ ఇంక అప్పుడు ఎందుకులే అని ఇంక ఈ అమ్మాయి తీసుకుంటుంది కదా అని చెప్పి.
ఈ కుర్చీలో కూడా ఉండి ఎట్ట ఒకటి
ఇదేంటంటే ఊరికి చెట్టుకి డెకరేషన్కి
అక్క తీసుకొచ్చుదిలే.
ఏమాయ్ కుర్చీలో ఒకటి ఉంటే ఒకటి రెండు అది
అందుకని చెప్పి.
అమ్మమ్మ కంటే ఒకటి మాయి.
ఏంటిదమ్మా?
ఇదిలే
తీగ లైట్ది.
ఉంటే ఇండి లేకపోతే లేదులే. బయట వెలిగిస్తా వాకిలి.
మందులు కొనటానికి వచ్చామండి. టపాసులు మా అక్క వెళ్ళి అడుగుతుంది ఏమేమి తీసుకోవాలని చెప్పి. మేమైతే ఇప్పటికి షార్ట్స్ నేను ఇంకా పీకాక్ థింగ్స్ తీసుకున్నాం. గడపలు పూజిస్తున్నారు మా అక్క. డిజైన్ వేశారు మంచిగా. ఇవాళ దీపావళి ఫెస్టివల్ కదా.
పసుపు పూసి బొట్టు పెట్టేసి ఇట్లా ముగ్గుతోటి మంచి డిజైన్ వేశారు. ఎక్కడ రాసి
ఏంటి మా ఇంకా అయిపోలేదా ముగ్గు?
అయిపోలేదు. ఇక్కడ హ్యాపీ అంటే దీపావళి అని రాసేదా?
అయిపోయింది, ఫినిష్. హ్యాపీ దీపావళి అని రాస్తే అయిపోతుంది.
ఇక్కడ రాసేదా హ్యాపీ, ఇక్కడ దీపావళి.
రాయ్ రాయ్, హ్యాపీ దీపావళి.
ముగ్గంతా నేనే వేసానండి, కలర్స్ కూడా నేనే వేసాను మొత్తం. ఎవరు నాకు హెల్ప్ చేయలేదు, మా మమ్మీ హెల్ప్ చేసింది అంతే.
ఎంత ఖర్చు కూడా వేయడానికి బాగుంటుంది కదా. సర్లేదుగా. అంతా మెట్లెక్కి దాన్ని పడుకున్నావు అనుకో, అక్కడ పడుకో.
టవల్ పెట్టాలమా?
ఆ పూలు కొంచెం ఇది ఉంటుందా, ముద్దగా ఉన్నాయా?
సరిపోతాయి మమ్మీ.
నేను సరి చేస్తాలేమా.
ఇంకే ఈ మధ్యలో ఏం వేయాలి?
ఫైనల్లో ఇక్కడ ఎల్లో వేస్తే సరిపోతుంది మమ్మీ.
ఇదిగో ఎల్లో అటు అందరి పక్కన.
ఎల్లో బాగుంది ముగ్గు.
ఇంక ఈ మధ్యలో దీపాలు కదా పెట్టే, అదే రౌండ్ది కలర్స్తో డిజైన్ వేస్తా.
ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇప్పుడే కాదులే, ఇప్పుడే కాదు, నీ ఎంత సరి చేస్తా
లాస్ట్లో
అవి మల్లెపూలు లాగున్నాయి, కాకపోతే నందివర్ధన్ ఫ్లవర్స్.
ఫస్ట్.
తర్వాత చక్రాలు పెడతారా మధ్యలో ముగ్గు చుట్టూరు?
మధ్యలో కలర్స్
ఆహా, అక్కడ దీపాలు పెడతాం కదా.
తోటి డిజైన్ వేసి మధ్యలో దీపాలు.
ఈ చుట్టూకి ఎడ్జెస్లో వైట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదులే, నేను సరి చేసిన తర్వాత
అవును, లాస్ట్లో, ఇప్పుడు వద్దు.
నేను సరే అయితే
ఇంక నీతో పని కూడా లేదు
ఆ అమ్మాయి చేస్తుంది అంట్లే.
నేను ఇంకా తులసి చెట్టు దగ్గర ముగ్గులు వేసి వస్తాను.
ఇంకా ఇప్పుడే వేస్తావా? అయిందిలే టైం.
మళ్ళీ. ఇంకా 5ంటికి టైం, ఆ తర్వాత అంతా ఇంకా పూజది అదంతా రెడీ చేయి, డెకరేషన్. కొత్తగా వెరైటీగా ఈ క్యాండిల్స్ తీసుకొచ్చాను దీపాలు. ఇక్కడ కూడా మళ్ళీ డెకరేషన్ చేసినాను ఫ్లవర్స్ తోటి.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
పొద్దున్న గడపలు పూజించినవి ఇంకా నీట్గానే ఉన్నాయి. ఇప్పుడు మీకు ఫ్లవర్ డిజైన్ చూపిస్తున్నాను.
నీలాగా అలంకరించుకున్నాను.
మంచిగా ఇలా డెకరేషన్ చేసినాను ఫ్లవర్స్ తోటి.
హలో గాయ్స్, ఇక్కడైతే చేసేడు అని చెప్పు.
నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా.
ఇలా కింద ఫ్లవర్స్ డెకరేషన్ చేసినాము.
రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా. కాంచనహారము గలమున మిరియగ పీతాంబరముల శోభలు నిండగా. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
మా మమ్మీ దేవుడి ముందు ఇలా డెకరేషన్ చేసినారు.
నిండుగ కరముల బంగారు గాజులు ముత్తులకు పాదమ్ముల మూవలు. నిండుగ కరముల బంగారు గాజులు ముత్తులకు పాదమ్ముల మూవలు. గలగల గలమని సవ్వడి చెయ్యగ సౌభాగ్యవతుల సేవల నందగ. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
Happy Diwali!
Happy happy Diwali!
Happy Diwali!
Happy happy Diwali! మా బుజ్జులకి హ్యాపీ హ్యాపీ దివాళీ. మా బంగారానికి దీపావళి.
షార్ట్స్ పెడుతున్నాం, షార్ట్స్ కాలుద్దామని వెళ్తున్నామండి. 15 షార్ట్స్
అదిగో అక్కడ గడ్డిలో పెట్టండి. బండి ఇక్కడే ఉంది. అవతల పక్కన పెట్టండి, అవతల పక్కన పెట్టండి.
గైస్, వెలుగుతుందో లేదో అర్థం కావట్లేదు. ఇక్కడ డాగ్స్ ఉన్నాయి, మాకు భయం వేస్తుంది. అది తుస్సందా గిస్సందా ఏం అర్థం కావట్లేదు.
మేము మంచిగా బాంబులు కాల్చుకుందాం అనుకుంటే వర్షం పడుతుంది గైస్. ఈసారి Deepavali very disappointed because of the rain.
మన జుట్టు కూడా పూసుకుంటున్నాయి మొన్న.
ఇప్పుడు 1000 వాళ్ళ పెట్టడానికి వెళ్తున్నాం గైస్, నేను మా సిస్టరు.
1000 వాళ్ళకి సిద్ధమవుతున్నారు. ఒక పక్క వర్షం అవుతుంది.
ఇప్పుడు ఇది ఎట్లా పెడతారు?
మరి ఇది సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో తెలియదు.
తగ్గిందిలే పద.
అమ్మ నువ్వు మాతో పాటు ఆడదాకా రావాలి పెట్టేదాకా. ఎందుకు
నాకు భయము.
అల్లాడికి
అంత సీన్ లేదు, మరి మేము పెట్టేవాళ్ళం.
మరి మేమేమనుకోవాలి? ఇందాక ఇంకా భైరవ దగ్గరికి వెళ్ళబోతుంది, అది ఏం భయపడట్లేదు అసలు. దానికి ఏందో ఆకాశంలో ఏందో చూసుకుంటుంది భైరవ.
ఇదిగో
మీదకి వెళ్తున్నారు. చాలు.
మరి సరిగా పెట్లా, కొంచెం పెట్లా భవ్య.
గైస్ నాకు భయమేస్తుంది. మా డాగ్స్ చూడండి, అసలుకి వాటికి భయమే లేదు అసలుకి.
అమ్మ నా జుట్టు అయిపోతుంది, అంత రెడ్ అయిపోతుంది.
అదే పెట్టండి.
ఒక నిమిషం
దగ్గరగానే పెడుతున్నారు వీళ్ళు.
దూరం పెట్టండి కొంచెం.
దగ్గర ఇంకా ఏంటి?
ఫోటో ఫోటో
దీపావళి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
షేర్ చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, కిందున్న బెల్ Icon మాత్రం మర్చిపోకుండా క్లిక్ చేయండి.
Bye bye.
Bye bye.